తప్పకుండా. పొదిలి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం గురించి ఇంకాస్త విశేషంగా వివరించుకుందాం. ఆలయ విశిష్టతలు. ఒకటి, స్వామి యొక్క రూపం. ఇక్కడ నరసింహస్వామి ఉగ్రమూర్తిగా విరాజిల్లుతున్నాడు. స్వామి ముఖంలో ఉగ్రత ఉన్నా భక్తులకు మాత్రం ఆయన అనుగ్రహదాతగా ఉండే స్వరూపంగా భావించబడతాడు. లక్ష్మీదేవి కూడా ఆయనతో పాటు విరాజిల్లుతోంది. అందుకే లక్ష్మీ నరసింహస్వామి అని పిలుస్తారు. రెండు, ఆలయ నిర్మాణం. ఆలయం చుట్టూ ఉన్న శిలా శిల్పాలు, గోపుర నిర్మాణం చూడటానికి ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. మంటపాలు, ద్వారాలు పురాతన శిల్పకళను ప్రతిబింబిస్తాయి. మూడు, ఆలయ పౌరాణిక నేపథ్యం. పురాణాల ప్రకారం నరసింహస్వామి హిరణ్యకశిపుడు అనే రాక్షసుడిని సంహరించి తన భక్తుడు ప్రహ్లాదుని రక్షించాడని కథ తెలిసిందే. అదే ఉగ్ర స్వరూపాన్ని ప్రతినిధిగా తీసుకుని ఈ ఆలయంలో నరసింహస్వామిని పూజిస్తున్నారు. పండుగలు మరియు ఉత్సవాలు. ఒకటి, నరసింహ జయంతి. వైశాఖ మాసంలో ఏప్రిల్ నుంచి మే వచ్చే నరసింహ జయంతి గ్రాండ్గా జరుపుకుంటారు. స్వామికి ప్రత్యేక అభిషేకాలు, అలంకారాలు, పల్లకీ సేవలు నిర్వహిస్తారు. రెండు, బ్రహ్మోత్సవాలు. వారాల తరబడి జరిగే ఉత్సవాలు, ఊరేగింపులు, రథోత్సవం, కళ్యాణోత్సవం మొదలైనవన్నీ జరుగుతాయి. మూడు, కళ్యాణోత్సవం. లక్ష్మీదేవితో నరసింహుని వైభవంగా కళ్యాణం నిర్వహించడం ద్వారా భక్తులు కుటుంబ సౌఖ్యం కోరుతారు. ప్రత్యేక విశ్వాసాలు. ఈ ఆలయానికి వచ్చే భక్తులు రక్షణ, ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం, బిడ్డల కోరిక లాంటి విషయాల కోసం పూజలు చేస్తారు. ఉగ్రనరసింహుడు కాని శాంతమూర్తిగా మారి భక్తుల్ని కాపాడతాడు అనే నమ్మకం ఉంది. ఇంకా ఆలయ పరిసరాల చరిత్ర, యాత్రా సౌకర్యాలు లేదా ఇతర విశేషాలు కావాలంటే చెప్పండి. మీరు అక్కడికి వెళ్ళాలనుకుంటే యాత్ర గైడ్లాగా సహాయం చేస్తాను.